సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు గారి ఇంట్లో జరుగుతున్న గొడవలు గత 2-3 రోజుల నుంచి మనం చూస్తా ఉన్నాం. మొదటి రోజు అంటే మంచు మనోజ్ కూడా వాళ్ళ నాన్న పైన అక్కడ ఇంటి వద్ద తిరగబడడం, దాని తర్వాత బౌన్సర్లు పెట్టుకోవడం, దాని తర్వాత ఒకరిపైన ఒకరు మాటలు దాడులు చేసుకునే స్థాయికే వచ్చిన నేపథ్యంలో అంతా రచ్చరచ్చగా జరిగింది. అయితే మొదటి రోజు దాన్ని షూట్ చేయడానికి తిరుపతి సమీపంలో ఉన్న విద్యానికేతన్లో వద్ద సుమన్ టీవీకి సంబంధించినటువంటి రిపోర్టర్ వాళ్ళు వెళ్ళిన సందర్భంగా కూడా అక్కడ బౌన్సర్లు దాడి చేశారు. అయితే అక్కడ TV9 హైదరాబాద్లో కూడా జల్పల్లి వద్ద మోహన్ బాబు ఇంటి వద్ద TV9 reporter పైన కూడా దాడి చేసిన నేపథ్యంలో అతను ఇంకా కూడా చికిత్స పొందుతున్నారు. దాని తర్వాత మోహన్ బాబు కూడా నేరుగా పోయి ఆసుపత్రిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇవాళంతా కూడా నిన్నటి నుంచి జరిగిన తర్వాత ఇవాళంతా కూడా రాష్ట్ర వ్యాప్త రెండు తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టుల పైన మోహన్ బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. జర్నలిస్టులు సీనియర్ నాయకులు కావచ్చు, సీనియర్ యూనియన్ నాయకులు కావచ్చు, లేదంటే జర్నలిస్టు సంఘాలు వీళ్ళందరూ పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో హత్యాయత్నం కింద మోహన్ బాబు పైన చర్యలు తీసుకోవాలి, కేసులు నమోదు చేయాలంటూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒకానొక దశలో మంచు విష్ణు కూడా మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశం నిర్వహించి దాదాపుగా మేము ఈ స్థాయికి రావడానికి కారణం మీడియానే. మరి మీడియా ప్రతినిధులు కావచ్చు, లేదా జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతింటుంటే సరే నిన్న అలాంటి ఘటన జరుగుండకూడదు, కానీ తన తండ్రి ఒకసారి ఇంటి నుంచి బయట వస్తున్న సమయంలో కొంతమంది అక్కడ ఒకసారిగా ప్రశ్నలు అడిగారు. ఆ సందర్భంగా ఆయన ఒకసారిగా రియాక్ట్ అవ్వడం జరిగింది. సరే జరిగింది జరిగిపోయింది. అయినప్పటికీ కూడా TV9 ఏదైతే ఆయన అక్కడ దెబ్బ తగిలిందో అతను ఆ రిపోర్టర్ సంబంధించి కుటుంబ సభ్యులతో మేము టచ్లో ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళకు ఎటువంటి బాధలు లేకుండా, ఇబ్బందులు లేకుండా మేము న్యాయం చేస్తామంటూ కూడా, అంటే అన్ని రకాలు ఆదుకుంటామంటూ కూడా పొరపాటు జరిగిందంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే సిపి అంటే ఇవాళ షెడ్యూల్ ప్రకారం అంటే నోటీసులు రాత్రి మోహన్ బాబుకి ఇచ్చారు. అందులో భాగంగానే ఇవాళ ఏదైతే అంటే పోలీసులు కూడా రాచకొండ పోలీసులు సిపి సుధీర్ బాబు గారు కూడా మోహన్ బాబుని అంటే 10:30 గంటలకి వచ్చి హాజరవ్వాలంటూ కూడా, కార్యాలయం హాజరవ్వాలంటూ కూడా నోటీసులు రాత్రి సర్వ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా కాస్త వివాదం నడిచింది. రాత్రి 9-10 గంటల కాడ నోటీసులు ఇచ్చి ఉదయం 10:30కంతా వచ్చి హాజరవ్వండి అంటే ఎట్లా హాజరవ్వగలుగుతాం అంటూ కూడా మంచు కుటుంబ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఏదైనప్పటికీ కూడా విష్ణు అంటే వాళ్ళ నాన్న హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ఆయన మానసిక స్థితి కూడా బాగాలేదని చెప్పి డాక్టర్లు చెప్పిన నేపథ్యంలో ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అందువల్ల విష్ణు సిపిని కలవడం జరిగింది. విష్ణు సిపిని కలిసి జరిగిన పరిణామాలు, గత 2-3 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు వీటన్నిటి కూడా వివరించే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే సిపి ప్రధానంగా పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు కూడా చాలా ఘాటుగా విష్ణుని మాట్లాడినట్లు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇది లా అండ్ ఆర్డర్ సమస్య. అంటే మీరు బౌన్సర్లు పెట్టుకోవడం, మంచు విష్ణు అంటే మంచు మనోజ్ బౌన్సర్లు పెట్టుకోవడం, అంటే ఇంట్లో సెటిల్మెంట్లు చేసుకోవడం, లేదా ఇంట్లో ఈ రకంగా ఒకరిపైన ఒకడు దాడులు చేసుకునే స్థాయికి రావడం, చిత్రీకరణ చేస్తున్నటువంటి మీడియా ప్రతినిధులపైన దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు. ఇది శాంతి భద్రతలకు అదేవిధంగానే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కూడా కాస్త ఇబ్బందికరంగా మారింది. మీరు ఇలానే కనుక కొనసాగితే చట్ట ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా చర్యలు తీసుకుంటాం. ఇది చాలా క్లారిటీగా ఆయన సిపి గారు కూడా చెప్పడం జరిగింది. అయితే మరోసారి ఇలాంటివి రిపీటెడ్ కాకుండా మీరు ఇంట్లో సమస్యని ఇంట్లోనే పరిష్కారం చేసుకోండి. మంచు మనోజు, అదేవిధంగా మీరు కావచ్చు, లేదంటే మీ నాన్నగారు కావచ్చు, అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కారం చేసుకోండి. ఆ సమస్యని ఈదుల్లోకి తీసుకొని వచ్చి ఈ రకంగా అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే స్థాయికి తీసుకురాకుండా అంటూ కూడా హెచ్చరించడం జరిగింది. ఇదే సందర్భంలోనే ఎక్కడ పోలీసులు అరెస్ట్ చేస్తారో లేదంటే ఎక్కడ పోలీసులు చర్యలు తీసుకుంటారనే ఒక ఉద్దేశంతో ముందస్తు చర్యల్లో భాగంగా, ఎందుకంటే రాత్రి పలు సెక్షన్ల కింద మోహన్ బాబు పైన కేసులు నమోదైనాయి కాబట్టి హైకోర్టులో కూడా వీళ్ళు పిల్ వేశారు. హైకోర్టులో కూడా అంటే కాస్త ఊరట లభించింది, ఆయన అరెస్ట్ చేయొద్దని అంటూ కూడా కాస్త ఊరట లభించినట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మీద ఇది సద్దుకు మునిగిపోయింది కాస్త అని అనుకోవచ్చు అంతే తప్ప ఇది లోపల మాత్రం ఇంకా రగులుకుంటూనే ఉందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇవాళ కాస్త దీనికి విరామం వచ్చినప్పటికీ కూడా భవిష్యత్తులో మనోజ్ విష్ణు మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు ఇవి కలపడం అంటే అవి తొలగిపోయి ఇద్దరిని కలిపే స్థాయి పరిస్థితి మోహన్ బాబు గారికి లేదని రకరకాలుగా ప్రచారం జరుగుతున్న తరుణంలో, అందువల్లనే అది తార స్థాయికి మించిపోయి కాబట్టే కదా ఈ రకమైన గొడవలు వచ్చాయి అనేది ప్రధానంగా చర్చ నడుస్తూ ఉంది ఎక్కడ చూసినా కూడా. అందువల్లనే చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఈ ఇష్యూస్ని ఏ విధంగా కంప్లీట్ అంటే క్లోజ్ చేసుకుంటారో, మంచు మనోజ్ని ఏ విధంగా సంతృప్తి పరుస్తారో, ఈ రకంగా గొడవలు చేసుకోకుండా ఇంటి సమస్యని బయటకి రానికుండా ఏ విధంగా పరిష్కారం చేసుకుంటారో మనం చూద్దాం.